హలో నమస్తే, నేను కృష్ణాంజనేయులు. షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ అరంగేట్రం గురించి మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం. షర్మిల కర్నూలు ఉల్లి రైతుల పరామర్శ కోసం వచ్చిన నేపథ్యంలో ఆవిడ వెంట రాజారెడ్డి కూడా రావటం, ఇవన్నీ అంశాల నేపథ్యంలో మీడియా ప్రతినిధులు ఆవిడని అడగటం, రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నారా మీ అబ్బాయి అనేటువంటి దాని మీద సరైన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి తన కుమారుడు వస్తారు అనేటువంటి విధంగా షర్మిల కూడా చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. ఈరోజంతా షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నారు, అరంగేట్రం చేయబోతున్నారు అనేటువంటి అంశాల మీద చర్చ జరుగుతూ వచ్చింది. అయితే అసలు షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తే ఏం జరిగింది, ఏంటి అతని భవిష్యత్తు ఏంటి, అతని వల్ల షర్మిలకి కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఉపయోగం ఏంటి, అసలు కాంగ్రెస్ పార్టీలోకే వస్తారా లేకపోతే వేరే పార్టీలో ద్వారా ఏమన్నా రాజకీయ అరంగేట్రం చేస్తారా అంటే, షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని అనుకోవచ్చు. మరి అలాగనే కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని ఆమె చెప్పలేదు, కానీ సరైన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు. అయితే షర్మిల ఇప్పటికే తెలంగాణలో తన యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం ఒక కొత్త పార్టీ పెట్టి ప్రయత్నం చేశారు. అక్కడ విఫలమయ్యారు. అక్కడ పాదయాత్ర కూడా చేశారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇవి లేకుండా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు, పిసిసి అధ్యక్షురాలు అయ్యారు. 2024 ఎన్నికల్లో జరిగింది ఏమిటి? షర్మిల కాంగ్రెస్ పార్టీ వస్తే కాంగ్రెస్ పార్టీకి ఏదో జవజీవాలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునరుజ్జీవం పొందిద్ది, జగన్ రాజశేఖర రెడ్డి కూతురుగా షర్మిల మళ్ళీ పునర్వైభవం కాంగ్రెస్ పార్టీకి తీసుకొస్తారు, ఇలాంటివన్నీ పెద్ద చర్చలు జరిగాయి. తీరా వచ్చేసరికి ఏమైంది, షర్మిల కూడా కడప ఎంపీ స్థానం నుంచి ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ జీరోనే. 2014 అంతే, 19 అంతే, 24లో షర్మిల వచ్చిన తర్వాత కూడా పెద్ద మార్పు ఏమీ వచ్చినటువంటి పరిస్థితి లేదు. మరిప్పుడు అదనంగా షర్మిల మరి ఏం సాధించగలిగారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షురాలు చేరి అంటే, జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేసి, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేసి, జగన్మోహన్ రెడ్డిని ఓడించే దాంట్లో కూటమి ఎలాగూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడంలో వాళ్ళు కృతకృత్యులయ్యారు. వాళ్ళు 164 సీట్లు వచ్చాయి కూటమికి, షర్మిలకి ఏమి రాలే. కానీ ఆ చివరి దెబ్బ వేయటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించే దాంట్లో షర్మిల పాత్ర కూడా ఉంది. కాంగ్రెస్కి వచ్చి ఒరిగింది ఏం లేదు, షర్మిల వల్ల జగన్మోహన్ రెడ్డికి మరింత నష్టం జరిగింది అనేటువంటి దాని మీద. ఇక ఆ తర్వాత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసింది. ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేస్తూ వచ్చారు. అప్పుడప్పుడు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు లాంఛనంగా, అంతే తప్ప టార్గెట్ అయితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి టార్గెట్. అంటే ఎందుకు షర్మిల టార్గెట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని, ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నాడు? రెండు అంశాలు ప్రధానమైనటువంటి. అది ఏమిటి అని అంటే జగన్మోహన్ రెడ్డితో ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు షర్మిలకు ఉండటం. ఆ ఆస్తుల వివాదంలో తన వాటా తను తెచ్చుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డిని మరి ఈ విధంగా రాజకీయంగా నా వల్ల నీకు నష్టం జరిగింది కాబట్టి మా సెటిల్మెంట్కి నువ్వు ఒప్పుకో అనేటువంటి విధంగా వాళ్ళ తెర వెనక ఏదో చర్చలు జరుగుతున్నాయి అవి ఇవి అనేటువంటిది కూడా అంటున్నారు. ఇది మొదటి అంశం, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డితో ఆస్తులకు సంబంధించినటువంటి పంపకాలకు సంబంధించినటువంటి వివాదం. ఈ రాజకీయాల్లో షర్మిల ఉంటే జగన్మోహన్ రెడ్డికి నష్టం అనేటువంటి దాని మీద మరి ఆయన ఏమన్నా భయపడి ఈ ఆస్తుల సెటిల్మెంట్కి ఏమైనా ఒప్పందం చేసుకుంటారా లేదనేది చూడాలి. అది భవిష్యత్తులో ఏం జరిగిద్ది అనేది ఆ చర్చలు అయితే జరుగుతున్నాయి వాళ్ళ మధ్య. ఇక రెండో అంశం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టాడు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఓడిపోయింది, ఘోరంగా ఓడిపోయింది కాబట్టి 11 సీట్లకే పరిమితం అయింది కాబట్టి ఇక ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దెబ్బతింటే ఒకవేళ తిరిగి ఆ ఓటర్లు ఏమన్నా కాంగ్రెస్ పార్టీకి వస్తారా, ఇలాంటి ఏమన్నా ఉంటే ఉండొచ్చు. మరి అలాంటి పరిస్థితులు అయితే ఏం కనపడటం లేదు. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు వచ్చినా ప్రతిపక్ష పార్టీ హోదా రాకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక జైలు యాత్రలో ఆ యాత్రలో ఈ యాత్రలో పేరుతో జనంలో తిరుగుతున్నాడు. రేపు ప్రజల తరపున ఆయన పోరాటం చేస్తున్నాడా లేదని చెప్పలేం, కానీ ఈ జైలు యాత్రలు అయితే చేస్తున్నాడు. వాళ్ళ కార్యకర్తలను పరామర్శించుకోవటం, అరెస్ట్ అయినటువంటి వాళ్ళని ఇవన్నీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి రావటం వల్ల ఇప్పుడు అదనంగా వచ్చి జగన్మోహన్ రెడ్డికి వచ్చేటటువంటి నష్టం ఏమి ఉండకపోవచ్చు. ఆల్రెడీ షర్మిల నష్టపరిచారు, 2024లో ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అదనంగా ఇప్పుడు రాజారెడ్డి వచ్చినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి పోయేది ఏముంటుంది? ఆల్రెడీ షర్మిల ఉన్నారు, షర్మిల బాగా మాటకారి, బాగానే తిరుగుతున్నారు, మళ్ళీ ఇంకా విమర్శిస్తారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అదనంగా జగన్మోహన్ రెడ్డికి వచ్చేటువంటి నష్టం ఏమి ఉండకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అలా పుంజుకుంటాడా లేదని కూడా ఎవరు చెప్పలేరు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయితే ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి 40% ఓట్లు వచ్చింది మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది 2.5% ఏమో 1.75% ఏమో వచ్చినటువంటి 0 సీట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ప్రత్యామ్నాయం ఎవరు ఉంటారు? ఒకవేళ కూటమి ఫెయిల్ అయితే జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉండేదానికి ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు రాజారెడ్డి వచ్చినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఏదో పుంజుకొని జగన్మోహన్ రెడ్డికి ఏదో తీవ్రమైన నష్టం జరిగింది అని చెప్పుకోవడానికి ఏం ఉండకపోవచ్చు. అయితే రాజారెడ్డి రాజకీయాల్లోకి రావటము ఈ అంశాలు అన్నిటి మీద కొంచెం మీడియాలో మీడియాకి ఏదో ఆసక్తి ఉంటుంది అది అనుకోండి. చాలా మీడియాలో కథనాలు వస్తున్నాయి. అసలు వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఎలా విమర్శిస్తాడు, 6 అడుగుల బుల్లెట్ రాజకీయాల్లోకి రాబోతుంది, అదుగో విజయమ్మ ఆశీర్వాదం ఇచ్చింది అని ఇలాంటివన్నీ కూడా మీడియాలో కథనాలు వస్తాయి. ఇవన్నీ ఏముంటాయి, మీడియాలో ప్యాకేజీల ప్రకారంగా కథనాలు వేసేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడంతా కూడా రాజకీయాలంటేనే ప్యాకేజీలు, దాని ద్వారాగా ప్రమోషన్లు, దాని ద్వారా ఎవరు డబ్బులు ఉంటే వాళ్ళు రాజకీయాల్లో ఈ విధంగా ప్రమోషన్లు పొందేటువంటి వ్యవహారం ఎన్ని ఉంటాయి. షర్మిల కూడా మీడియాలో, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేటువంటి పొలిటీషియన్గానే ఉంది. కానీ ఏం ప్రయోజనం? కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనం లేదు. తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టినా కూడా వచ్చినటువంటి ప్రయోజనాలు ఏమీ లేవు. ఇక చాలామంది ఈ చర్చకు సంబంధించినటువంటి అంశాలు నేను సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ఒక కథనాన్ని నేను పోస్ట్ చేసిన నేపథ్యంలో కొంతమంది అడిగారు, ఇప్పుడు వైఎస్ రాజారెడ్డి అని వస్తుంది అతని పేరు అనేటువంటి విధంగా. ఇప్పుడు షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె. ఈ రాజారెడ్డి అనే పేరు వైఎస్ షర్మిల వాళ్ళ తాత ఆయన రాజారెడ్డి పేరు పెట్టుకున్నది. ఇంటి పేరుతో సహా పేరు అయితే ఉండదుగా. వైఎస్ రాజారెడ్డి అయిన ఆయన రాజశేఖర రెడ్డి తండ్రి. ఆయన రాజకీయ నాయకుడిగా ఉన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డిని రాజకీయాల్లోకి తెచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ రాజారెడ్డి ఏమి స్వతంత్ర పోరాటాల్లో పాల్గొన్నాయనేం కాదు, పెద్ద రాజకీయవేత్త ఏం కాదు. ఒక రకంగా ఫ్యాక్షనిస్ట్గా పేరు కూడా ఉంది. అంత గొప్ప పేరేం కాదు. అంటే హత్యలోకి సంబంధించినటువంటి ఆరోపణలు, ఆయన హత్యకు గురవ్వటం, ఇలాంటి అంశాలన్నీ ఉన్నాయి. ఆ నేపథ్యంలో రాజశేఖర రెడ్డి తర్వాత ఓ 30 ఏళ్ళు రాజకీయ పోరాటం తర్వాత కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడయ్యి 2004లో ముఖ్యమంత్రి అయ్యి 2009లో ఆయన చనిపోయేంత వరకు 2 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత రాజశేఖర రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సంపాదించినటువంటి అక్రమ ఆస్తులు వ్యవహారము, దీంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి తను బయటకు వచ్చేసి ఆ డబ్బులతో ఆయన పాదయాత్రలు చేసి, ఆ డబ్బులతో ఆయన ఓదార్పు యాత్రలు చేసి ఆయన ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకొని ముఖ్యమంత్రి అయ్యాడు 2019 వచ్చారు కల్లా ఎట్టకేలకు. సరే, ఆ విధంగా డబ్బులు ఉన్నాయి కాబట్టి రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయినటువంటి పరిస్థితి ఉంది. మరి షర్మిలకు కూడా డబ్బులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆయన అంత లేకపోయినా రాజశేఖర రెడ్డి సంపాదించినటువంటి అక్రమ ఆస్తుల్లో జగన్మోహన్ రెడ్డితో పాటు షర్మిలకు కూడా వచ్చాయి. కాబట్టి ఈవిడ కూడా ఆ డబ్బులను పెట్టుకొని తెలంగాణలో పార్టీ పెట్టింది, అక్కడ కూడా ఏదో చేద్దామని చూసింది, ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి పరిస్థితి, కాంగ్రెస్ పార్టీలో చేరి పీసీసీ అధ్యక్షురాలైనటువంటి పరిస్థితులు ఇవన్నీ అక్కడ ఇక్కడ కూడా 2024 ఎన్నికల్లో పెద్ద సాధించినటువంటి అంశాలు ఏమీ లేవు. ఇప్పుడు వైఎస్ రాజారెడ్డి అనేటువంటి పేరు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వాస్తవంగా అయితే వైఎస్ షర్మిల అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె. సరే, ఆడపిల్ల అయినప్పటికీ కూడా చదువుకున్నటువంటి సర్టిఫికెట్ ప్రకారంగా వైఎస్ షర్మిల అంటే అయి ఉండొచ్చు. మరి వైఎస్ షర్మిల మొదట ప్రతాపరెడ్డి అనేటువంటి ఆయన్ని పెళ్లి చేసుకున్నారు. తర్వాత రెండో వివాహం కింద ప్రేమించి మోర్తాడ అనిల్ కుమార్ అనేటువంటి ఒక పాస్టర్ బ్రదర్ ఆయన్ని పెళ్లి చేసుకుంది. ఆయన హిందూ బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. క్రిస్టియానిటీ తీసుకొని ఆయన పాస్టర్గా ఉన్నారు. ఆయన మోర్తాడ అనిల్ కుమార్. మరి మోర్తాడ అనిల్ కుమార్ కుమారుడే ఈ రాజారెడ్డి. షర్మిలకి అదేవిధంగా మోర్తాడ అనిల్ కుమార్కు పుట్టినటువంటి అబ్బాయి ఈ రాజారెడ్డి. మరి రాజారెడ్డికి వైఎస్ రాజారెడ్డి అని పేరు వస్తుందా, లేకపోతే మోర్తాడ రాజారెడ్డి అనేటువంటి పేరు వస్తుందా? ఇంక రాజకీయాల్లో ఏముంటుంది, ఏ ప్రచారం చేసుకోవాలనుకుంటే ఇంటి పేర్లను కూడా తగిలించి ప్రచారం చేసుకునేదానికి ఒక అవకాశం ఉండొచ్చు. అలాగని ప్రజలు ఏదో వైఎస్ ఎన్ని ఇంటి పేరు ఉన్నంత మాత్రాన నెత్తికెత్తుకుంటారు అనేటువంటిది అనుకోవాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు. అయితే ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చేటువంటి విషయంలో ఎలాగ అప్రమత్తంగా ఉండాలి అనేటువంటి అంశాల మీద నేను అంటే రావటాన్ని మనమే అభ్యంతర పెట్టడం కాదు, కానీ వచ్చినటువంటి వాళ్ళ విషయంలో ఎలా అప్రమత్తంగా ఉండాలి, ఎలా ఆలోచించాలి ఓటర్లు ప్రజలు అనేటువంటి విషయాన్ని ఇంకొక వీడియోలో చెప్తాను.